ప్రియ దైవ జనాంగమా, అద్భుతమైన చక్కటి నాటిక మీరు ఇప్పుడు చూడబోతున్నారు. నా విమోచకుడు సజీవుడు, నా విమోచకుడు సజీవుడు అనే నాటికను మరి మా ట్రినిటీ సంఘంలో men's ministry, women fellowship ministry, Sunday school ministry వీరందరూ కలిసి ఈ చక్కటి నాటికను ప్రదర్శిస్తున్నారు. మరి ప్రియ జనాంగమా, దయతో చూడాలని ఆశపడుతున్నాం. నా విమోచకుడు సజీవుడు అనే ఈ ప్రవచనము పలికినది మహాభక్తుడైన యోబు. యోబు యొక్క జీవిత చరిత్రము ఇప్పుడు ప్రదర్శింపబడుచున్నది. 4000 సంవత్సరముల క్రితము యోబు ఊజు అనే దేశమందు నివసించాడు. అనగా అరేబియా ప్రాంతానికి చెందినవాడు. యోబు భార్య పేరు దీనా. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు. మరి యోబును విస్తారమైన సంపద కలిగిన వాడు. మరి పశు సంపదే కానీ వేలలో పశువులు, గాడిదలు, ఒంటెలు మరియు వందల సంఖ్యలో పనివారు కలిగిన మిక్కిలి ధనవంతుడు. తూర్పు దేశాలలో అతను చాలా ఉన్నతమైన స్థితిలో ఉండేవాడు. అయినను యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలవాడు, కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ప్రతిదినము తెల్లవారుజామున తను, తన భార్య, తన పిల్లలు మరియు తన సేవకులతో కలిసి మోకరించి తన పరిశుద్ధ దేవుణ్ణి బలులు అర్పించి ప్రార్థించేవాడు.
మహోన్నతుడు అయిన నా తండ్రి, నీకు నా స్తోత్రములు. దేవా, నిరంతరం నన్ను, నా భార్యను, నా పిల్లలను, నా పరివారం అంతటినీ దేవా కాచి కాపాడుతున్నందుకు నీకెన్నో వందనాలు, నీకు స్తోత్రములు తండ్రి. దేవా, నీవు ప్రేమామయుడవు, నీవు పరిశుద్ధుడవు. నీ యొక్క ప్రేమను, పరిశుద్ధతను మా మీద కుమ్మరించమని నిరంతరం దేవా నన్ను
ఏమీ జరగట్లేదేమిటి?
మీ యొక్క అగ్ని కంచెలో మమ్మల్ని కాచి కాపాడమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఇతని చుట్టూ కంచె వేసి ఉన్నాడు దేవుడు.
ఆమేన్.
యోబు నిరంతరము దీనులకు తన చేయి చాపి సహాయం చేసేవాడు. అనాథలకు ఆహారం ఇచ్చుట, దీనులకు వస్త్రాలు ఇచ్చుట, దరిద్రులను లేవనెత్తుట, అన్యాయం జరిగిన చోట న్యాయం చేసేవాడు. అయితే సాతాను యోబు యొక్క భక్తి విధేయతలను చూడలేకపోతున్నాడు. అతని జీవితాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నాడు.
టచ్.
కానీ యోబు చుట్టూ దేవుడు వేసిన కంచెను దాటలేక నిరుత్సాహపడిపోతున్నాడు.
ఏమీ జరగట్లేదు. టచ్.
టచ్. ఏమీ జరగట్లేదు. దేవుడి కంచె ఇతని పై ఉంది.
అది పరలోకం. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు సువర్ణ సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. దేవదూతలు ఆయన స్తుతిస్తూ ఉన్నారు. ఆ సమయంలో సాతాను ప్రవేశించాడు దేవుని సంస్థానములో. ఆశ్చర్యం ఏమిటంటే పరలోకములో కూడా యోబును గూర్చి యోబు పేరు ప్రస్తావనకు వచ్చింది.
అపవాది, ఎక్కడ నుండి వస్తున్నావు?
నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చాను.
నా సేవకుడైన యోబుని చూచావా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని మీద భయభక్తులు కలిగి చెడును విసర్జించినవాడు. భూమి యందు అతని వంటివాడు ఎవ్వడునూ లేడు.
యోబు భయభక్తులు గలవాడాయన. నీవు అతని చుట్టూ కంచె వేసి ఉన్నావు కనుక అతనికి, అతని ఇంటికి సమస్తము కలిగిన అంతటికి నీవు చేసిన దానికి అతని ధాన్యము బహుగా విస్తరించున్నది దేశమంతా. అయినను నీవు చేచాచి ఒక్కసారి మొత్తినను అతను నీ ముఖం మీదనే దూషించి వెళ్ళిపోతాడు.
అయితే సరే, యోబుకు కలిగినదంతయు నీ వశమున ఉన్నది, కానీ అతని ప్రాణానికి ఎలాంటి హాని కలగకూడదు.
యోబును శోధించుటకు మహాదేవుని నుండి
యోబు చూసుకో, వస్తున్నాను. నిన్ను ఎన్ని హింసలు పెడతానో కాచుకో. ఏమైనా చేయగలను, నీ కథ మొత్తం మార్చగలను. యోబు కాచుకో.
యోబును శోధించుటకు మహాదేవుని నుండి అనుమతి దొరికినందుకు అపవాది గొప్పగా సంబరపడిపోతున్నాడు. యోబు గారు ఇల్లండి సంతోషంగా గ్రంథము చదువుకుంటున్నాడు. భార్య దీన పండ్లు పండ్ల రసం తెచ్చి ఇస్తూ ఉండగా,
దా దీనా దా, నేను కూడా వస్తున్నాను.
దీనా,
చెప్పండి.
ఈరోజు మన పిల్లలందరూ ఎవరింట్లో విందులో ఉన్నారు?
వారి పెద్దన్న గారి ఇంట సహవాస విందులో ఉన్నారండి.
ఆ దేవాది దేవుడు మనల్ని కాచి కాపాడునుగాక.
ఆమేన్.
టచ్.
అపవాది యోబు దగ్గరగా వచ్చి తన చేతులతో
అయ్యా అయ్యా అయ్యా, సాయిబాయిలు వచ్చి మన పని వాళ్ళని చంపేసి గొర్రెలన్నీ తీసుకెళ్ళిపోయారు.
నువ్వు ముందు కూర్చో కూర్చో.
టచ్.
అయ్యగారు అయ్యగారు, ఆకాశము నుండి అగ్ని కురిసి మన పలివాళ్ళను మన పశువులను చంపేశారు అయ్యగారు.
ఇదంతా నా మహిమే.
అయ్యగారు, కల్దీయులు సమూహంగా వచ్చి మన పనివారిని చంపి ఒంటెలన్నింటినీ తోలుకుపోయిన అయ్యగారు.
అయ్యయ్యో, ఇదేమి వింతండి ఇలా జరుగుతుంది?
ఇది కూడా నా మహిమే.
అయ్యగారు అయ్యగారు, మీ పిల్లలు విందు చేయుచుండగా ఇంటి మీద పెద్ద సుడిగాలి వచ్చి మీ పిల్లలందరూ చనిపోయారు అయ్యగారు.
అయ్యో,
ఇదంతా నా మహిమే.
పిల్లలు, నా కుమార్తెలు, నా కుమారులు. యోబు దివారాత్రులు ధ్యానం చేస్తున్న నీ దేవుడు ఏమయ్యాడు?
ఖిన్నుడైన యోబు లేచి తన అంగీ చింపుకొని జుట్టు విరబోసుకొని సాష్టాంగపడి తన దేవునికి నమస్కారం చేశాడు. లేచి భార్య వైపు చూచి,
దీనా, నా తల్లి గర్భము నుండి నేను దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగానే వెళ్ళుచున్నాను. యెహోవానే ఇచ్చును, యెహోవానే తీసుకొని.
ఇదంతా నా మహిమే యోబు, ఇదంతా నా మహిమే. ఇంకా ముందు ముందు ఉంది, చూస్తావు.
యోబు, ఏంటయ్యా ఇంత పనికిమాలిన స్థితికి వచ్చావు? ఏమైంది నీ ఐశ్వర్యం? చివరికి అసహ్యమైన కురుపులతో నీ శరీరం కంపు కొడుతుంది. అబ్బా, నేను భరించలేకపోతున్నాను. ఈ స్థితికి అంతటికి కారణం నీ దేవుడే కదయ్యా. ఇంకా నువ్వు ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నావా? ఇంకా ఆపు, ఇంకా ప్రార్థించడం ఆపు. మనకు ఆపదలో పనికిరాని ఆ దేవుడు ఎందుకయ్యా? తిట్టు, ముందు ఆ దేవుణ్ణి బాగా తిట్టు.
దీనా, మూర్ఖురాలి వలె మాట్లాడు. ఆ దేవుని వలన మనం ఎన్నో మేలును పొందాము, అనుభవించి. ఇప్పుడు కీడు వస్తే అనుభవించకూడదా? అబ్బా, ఏంటి నాది? అరే మంటలు పుడుతున్నది. దేవా,
ఏమోనండి, మీ బాధలు మీరే పడండి, నాకంతా ఓపిక లేదు. నేను మా పుట్టింటికి వెళ్తున్నా.
చూసావా, మరి ఒకసారి మొత్తినాను, నీ ఒంటి నిండా కురుపులు.
ఈ బాధ భరించలేకుండా ఉన్నాను.
యోబుకు ముగ్గురు స్నేహితులు కలరు. వారెవరనగా ఎలీఫస్, బిల్దదు మరియు జోఫర్. ఆ ముగ్గురు తమకు తామే జ్ఞానవంతులు అని వారికి వారే నిర్ణయించుకున్నారు. వీరు యోబుకు సంభవించిన ఆపదలన్నిటినీ గూర్చి వినిన వారై యోబును పరామర్శించుటకు, కలిసి దుఃఖించుటకు, మరి ఓదార్చుటకు యోబు యొద్దకు వచ్చారు.
యోబు, నువ్వు చాలా మంచి పనులు చేశావు, దేవుని యందు భయభక్తులతో జీవించావు. అయినా కూడా నీకు స్థితి ఎందుకు వచ్చింది? బహుశా ఏదో పొరపాటు చేసి ఉంటావు, అందుకే దేవుని ఉగ్రత నీ పైకి ఈ విధంగా వచ్చింది.
ఎలిఫెస్, అన్యాయంగా మాట్లాడకయ్యా. నేను ఏ పొరపాటు చేయలేదు. ఆ దేవాది దేవుణ్ణి నేను దివారాత్రులు ప్రార్థిస్తున్నానన్న విషయం నీకు తెలుసు కదా.
యోబు, నీవు చాలా మంచి పనులు చేసావు కదా, ఇదంతా నటన. అయ్యో, మేము కూడా చాలా నమ్మేసామే. దేవుని దృష్టిలో నువ్వు నీతిమంతుడిగా లేవేమో, అందుకే నీకు ఈ స్థితి వచ్చింది.
ఓహ్ యోబు, నువ్వేనా? ఈ అవతారం నీకు చాలా బాగుందయ్యా. నీ ఆస్తి నీ ఐశ్వర్యం చూసుకొని ఎంతో గర్వపడ్డావు. నీకు చాలా జ్ఞానం ఉందని తలంచావు. నాకంటే నీకు జ్ఞానం ఉందా? ఎన్నో మంచి పనులు చేసావని అనుకున్నావు. నాకంటే మంచి పనులు చేసావా? <laughs>
జోఫర్, నువ్వు నా ప్రియ స్నేహితుడవి. నువ్వు అలా మాట్లాడడం నీకు తగదు. నేను ఏనాడు నటించలేదు, నేను ఏనాడు గర్వాన్ని చూపించలేదు. నా నిర్దోషిత్వం నీకు తెలుసు కదా.
యోబు తన స్నేహితుల హేళన మాటలు భరించలేకపోయాడు. ఆదుకునేవారు లేరు. తన భార్యకు తన వాసన పడక తనను విడిచి వెళ్ళిపోయింది. అయినను యోబు ఎవరిని నిందించలేదు. తన ప్రియ దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా పలుకలేదు. అంత బాధలోనూ యోబు దేవుణ్ణి చూడగలిగాడు. అతను ఆత్మవశుడైనాడు. దేవుని సన్నిధిని అనుభవిస్తూ గొప్ప ప్రవచనం చెప్పాడు.
ఇదిగో నా విమోచకుడు సజీవుడని నేను నమ్ముచున్నాను. ఆయన భూమి మీద నిలుచునని నేను నమ్ముచున్నాను. ఇప్పుడు నా కనులారా ఆయనను చూస్తున్నాను.
అర్థం లేని మాటలు మాట్లాడుచున్నాడు.
మతి సీమితం లేని మాటలు మాట్లాడుతున్నాడు యోబు.
యోబు ఏం మాట్లాడుతున్నాడో యోబుకైనా తెలుసా?
యోబు, కాలం సమీపించినప్పుడు మీరు చూచుచున్న విమోచకుడు భూమి మీదకు వస్తాడు. ఆయన మానవాళి రక్షణార్థ కోసం, మనందరి కోసం భూమిపై జన్మిస్తాడు.
ధన్యోస్మి దేవా, ధన్యుడను.
యోబు, ఇకనైనా నీ నటనను విరమించు.
యోబు, ఇప్పటికైనా నీ పొరపాటు ఒప్పుకో, బాగుపడతావు.
యోబు, ఇకనైనా నీ గర్వాన్ని విడిచిపెట్టు, మేము నీకు సహాయం చేస్తాంలే.
నా ప్రియమిత్రులారా, నేను నటించలేదని, పొరపాటు చేయలేదని, ఎప్పుడూ గర్వాన్ని చూపించలేదని మీకు తెలుసు. ఆ దేవాది దేవుడే నన్ను ఈ శోధనలోనికి అనుమతిస్తున్నాడు. అంతా ఆయన చిత్తం.
యోబు యొక్క స్నేహితుల నిందలు మరియు తన ఆత్మనిందతో కూడిన యోబు మాటలు ఆలకిస్తున్న దేవుడైన యెహోవా యోబును దర్శించాడు.
యోబు, జ్ఞానము లేని నీ స్నేహితులు చెప్పు మాటలు విని నీ హృదయాన్ని చెరుపుకుంటున్నావు. నేరము చేయలేదని నీ స్నేహితుల ముందు నీ స్వనీతిని ప్రదర్శిస్తున్నావు. నీ దేవుని మీద ఆక్షేపణలు పలుకుచున్నావు. నీ స్వనీతి నిన్ను రక్షించునా? సృష్టికర్త అయిన మహా గొప్ప దేవునితో వాదింపవచ్చునా?
చిత్తము తండ్రి, చిత్తం దేవా. తండ్రి, నన్ను క్షమించు, నేను నీచుడను. వినికిడి ద్వారా నిన్ను గూర్చిన వార్తను నేను వింటిని. ఇప్పుడు నా కనులారా నిన్ను చూస్తున్నాను తండ్రి. అందుకనుక నన్ను నేను అసహించుకుంటూ ఈ దుమ్ములోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను తండ్రి. దేవా, నన్ను క్షమించు, క్షమించు దేవా. నన్ను, నా స్నేహితులను కూడా క్షమించు తండ్రి, క్షమించు.
అపవాది దొంగవలే నక్కి నక్కి భయంగా చూస్తున్నాడు.
సాతానా, ఇకనైనాను నా భక్తులను శోధించుట మానుము. నీకు నియమించిన స్థలానికి తక్షణమే వెళ్ళిపో, పో.
యోబునైతే దేవుడు కాపాడాడు, మరి మీ అందరిని ఎవరు కాపాడుతున్నారు? వస్తున్నాను, చూసుకోండి.
యోబు పశ్చాత్తాప హృదయముతో శుద్ధమైన మనస్సుతో దేవుని ప్రార్థించి ఆయన ప్రేమను పొందుకున్నాడు. దేవుని చేత రెండంతలుగా దీవించబడ్డాడు. భార్య పిల్లలతో మరి సంతోషంగా దేవుని కీర్తించుతున్నాడు. మరి యోబు ప్రవచనము నెరవేరిందా? ప్రియ దైవ జనాంగమా, యోబు ద్వారా పలుకబడిన విమోచకుని ప్రవచనము నెరవేరినదా? 4000 సంవత్సరముల క్రితము యోబు ఈ ప్రవచనము పలికాడు. 2000 సంవత్సరముల క్రితము నెరవేర్చసాగాడు దేవుడు. ఇశ్రాయేలీలు ఎదురు చూచిన మెస్సియాను దేవుడు భూమి మీదకి తీసుకువచ్చాడు. ఆయన తల్లిగా నజరేతు గ్రామంలోని యోగ్యురాలైన మరియను ఆయనకు సంరక్షకుడుగా, నీతిమంతుడైన యోసేపును తండ్రిగా ఎన్నుకున్నారు. లేఖనము నెరవేరినట్లుగా క్రీస్తు బెత్లెహేము గ్రామంలో పశువుల శాలలో జన్మించి పొత్తిగుడ్డలతో చుట్టబడి పశువుల తొట్టిలో పరుండబెట్టినాడు. ఆ రాత్రి దేవదూతలు పొలములో గొర్రెలను కాచుకుంటున్న ఆ గొర్రెల కాపులకు ప్రత్యక్షమై దేవదూత యేసు జన్మం గురించి గొప్ప శుభవార్త తెలిపినది. తెలియజేయగా వారు సంతోషంగా బెత్లెహేము వెళ్ళి బాలుని తల్లి మరియను యోసేపును చూసి ధన్యులయ్యారు. ప్రభు జన్మము కారణంగా ఆకాశంలో ఉదయించిన గొప్ప నక్షత్రమును గాంచి ఖగోళ శాస్త్రజ్ఞులైన తూర్పు దేశపు జ్ఞానులు లోకరక్షకుని కనులార చూచుటకు ప్రయాసపడి వారి పయనించి యెరూషలేము చేరి అక్కడ నుండి బెత్లెహేము వచ్చి బాలుని మరియను యోసేపును చూసి ఆనందించి బహు సంతోషించారు. తమకు తెచ్చిన కానుకలు బంగారం, సాంబ్రాణి, బోళములతో ఆరాధించి ఆయన ఘనపరిచారు. ఆయన చూసి ధన్యులయ్యారు. ఆ సత్రపు యజమాని, అతని కుటుంబము, ఆ గ్రామంలో అనేకులు రక్షకును చూసి ధన్యులయ్యారు. పామరులు, జ్ఞానులు ఆయనకు ఆరాధించి తమ జీవితాలను చరితార్థం చేసుకున్నారు. కానీ అతి సమీపంగా ఉన్న హేరోదు మాత్రం రాలేదు, చూడలేదు. ఇదే క్రీస్తు జన్మము, క్రిస్మస్. ప్రియ స్నేహితులారా, 4000 సంవత్సరాల క్రితము యోబు పరవశుడై ఆత్మలో ఆయన చూసి ధన్యుడైనాడు. 2000 సంవత్సరముల క్రితము ఈ పామరులు, పండితులు మరి యేసును చూసి ధన్యులయ్యారు. మరి మనం ఎప్పుడు ధన్యులు అవుతామండి? మనం ఎప్పుడు దేవుని చూస్తాము? ప్రియ స్నేహితులారా, మనం కూడా చూసాము, మనం కూడా ధన్యులమే. ఎలాగంటే ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి ఆయన చూసాము, ఆయనను కలిగి ఉన్నాము, మనము ధన్యులమే. ఆ రక్షణ భాగ్యాన్ని బట్టి ప్రతి సంవత్సరము మనము ఈ క్రిస్మస్ను ఈ రీతిగా దృశ్య రూపంలో ప్రదర్శించి ఎంతో ఉత్సాహాన్ని, ఆనందాన్ని పొందుచు అనేకులకు చాటుతున్నాము, వినిపిస్తున్నాము, ప్రకటిస్తున్నాము. దేవుడు మనందరినీ దీవించునుగాక. మా నాటికను చూసి సంతోషించారని నమ్ముచున్నాము. మీ అందరికీ కూడా మా శుభాభివందనములు.